ఈ రకమైన ఆలోచన విధానం విరమించుకోవాలి అది విరమించుకోకపోతే మీకు తగిన శాస్తి జరుగుతుంది దాంట్లో భాగంగానే మరి మీకు పదకొండు సీట్లు ఈ సీట్లకే అయ్యారంటే గ్రహించినప్పటికీ కూడా ఆయన భగవంతుడు తదస్థ దేవతలు ఉంటారు కాబట్టి తదస్థ దేవతలంతా కూడా ఆయనకి పదకొండు సీట్లకి పరిమితం చేశారు భవిష్యత్తు రోజుల్లో మన పార్టీ మనుగడ ఏ పరిస్థితిలో ఉంటుందో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజల యొక్క మనోభావాలకు విరుద్ధంగా నడుచుకునే వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి కలగాలని వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని ఏడుకొండల వెంకటరమణ మూర్తికి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ శక్తి నివేదిక కూడా మరి బహిర్గతం చేయాలి ప్రజలకు పూర్తి స్థాయిలో సమాచారం అందజేయాలి ఖచ్చితంగా వాతావరణానికి పాల్పడ్డ వాళ్ళకి శిక్ష పడాలని అయితే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఫ్యాక్షన్ సంస్కృతి నుంచి పుట్టుకొచ్చిన పార్టీ కాబట్టి ఆ ఫ్యాక్షన్ సంస్కృతికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా జోడించి ప్రజల్ని తక్కువ చేసి మాట్లాడటము లేదనుకుంటే తమ ఆధిపత్యం కాపాడుకోవడం కోసం ఎంతటి విధ్వంసానికైనా పాల్పడ్డం అనేటువంటిది వాళ్ళకి వెన్న పెట్టినటువంటి విద్య దాంట్లో భాగంగానే మరి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రానికి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం మంది భక్తులందరికీ సహజంగా హిందూ భావంతో ఉన్నటువంటి దేశం ఇది ఈ రాష్ట్రం కూడాను ప్రతి మతానికి మనం గౌరవించాలి ప్రతి మరి పౌరుడికి కూడా గౌరవించే సంస్కృతి మనకు ఉండాలి దానికి భిన్నంగా తిరుపతి లడ్డు వ్యవహారంలో జరిగిన విషయం మీ అందరికీ తెలుసు మరి తిరుపతి లడ్డు విషయంలో మరి అక్రమాలు చేసేయడానికి భాగంగా భక్తుల యొక్క మనోభావాలకు విరుద్ధంగా లేదంటే వ్యవస్థలు సిగ్గుపడే విధంగా వ్యవస్థను తలదంచుకునే విధంగా అవినీతికి మరి మారు వైసీపీ ప్రభుత్వం వ్యవస్థల్ని నాశనం చేయడమే కాకుండా ఆర్థిక దోపిడీకి పాల్పడమే కాకుండా ఆఖరికి భక్తులు తినేటువంటి లడ్డులు లడ్డును కూడా విషపూర్తమైన పదార్థాలను వినియోగించి లడ్డును కూడా కల్తీ చేసి కోట్లాది రూపాయలు కొల్ల కొట్టి కోట్లాది మంది ప్రజానిక్యం యొక్క మరి మనోభావాల్ని దెబ్బతీయడం అనేది క్షమించరానటువంటి నేరము ఘోరము పాపమనైతే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి అటువంటి నేరం ఘోరం పాపాన్ని ఒడిగట్టుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి సిట్టు ఏదైతే ఈరోజు నిర్ధారణ చేసిందో లడ్డు పూర్తిగా కలుషితమైంది కల్తీ లడ్డుగానే మరి ఉందని చెప్పేసి మరి సిట్టు నిర్ధారణ చేసి సిబిఐకి నివేదికలు సమర్పించి ఎవత్ దేశమంతా కూడా తప్పును ఎండగడుతూ వాళ్ళ నేరానికి పాల్పడ్డారు హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారు భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారని తెలియజేస్తా ఉంటే ఫేక్ న్యూస్ క్రియేట్ చేసుకుని ఫేక్ న్యూస్ ద్వారా తిరిగి తన పేటెంట్ టీమ్ ఎవరైతే ఉన్నారో పేటెంట్ టీమ్ ద్వారా మరి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడమే కాకుండా ప్రజలందరినీ మోసం చేయడం దేవుణ్ణి సైతం ఈరోజు మరి మోసం చేసి తమ రాజకీయ పబ్బం గడుపు ఆలోచన చేయడం అనేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అల్లూరు సీతారామరాజు జిల్లా నుండి వైసీపీ ప్రభుత్వానికి మేము ఒకటే అడుగు మీరు నేరం ఘోరం పాపం చేయకపోతే సిట్ ఎందుకు నిర్ధారించింది సిట్ నిర్ధారించిన దానికి మీరు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు ఆనాడు మరి టి చైర్మన్ ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు మేము నేరం చేసాము తప్పు జరిగిందని చెప్తా ఉంటే మరి ఆ తప్పును మీరు ఎందుకు అంగీకరించలేకపోతున్నారు అంగీకరించి మరి ప్రజల యొక్క మనోభావాలకి తగ్గట్టుగా నడుచుకోవడానికి కనీసం క్షమాపణ కోరుకోవడానికి కూడా మీరు ఎందుకు సిద్ధపడట్లేదు మరి అర్హంగా క్షమాపణ కోరుకోవడానికి సిద్ధపడకుండా ప్రజల మనోభావాలకు విరుద్ధంగా మీ పేటిఎం ద్వారా పేటిఎం టీం ద్వారా ఈ రోజు ప్రజల యొక్క ఆలోచన విధానాల మీద దాడులు చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి తప్పు అంటగట్టే ప్రయత్నం చేయడం హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ఈ రోజు మరి దేవత